Hello guys, welcome back to our channel. Our channel name is Entertainment with Vamsi. మనకి రాగానే రాగానే ఇక్కడ చుట్టూ బెడ్ రాక్ ఇచ్చాడు. మనకు సిక్స్టీ ఫోర్ బెడ్ రాక్ ఇచ్చాడు, ప్లస్ ఫార్టీ ఫైవ్ డర్ట్ ఇచ్చాడు, వాటర్ బకెట్, లావా బకెట్ ఇచ్చాడు. మన వరల్డ్ అయితే పోయింది, అందుకని ఈ వరల్డ్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు నుంచి ఈ ఫస్ట్ ఎపిసోడ్లోనే అంతా కంప్లీట్ చేసేస్తాను, కానీ సెకండ్ ఎపిసోడ్ అని పెడతాను, ఏమనుకోకండి. ఈ ఎపిసోడ్లోనే ender dragon కూడా చంపేస్తాను. ఫస్ట్ ender dragon చంపిన ఎపిసోడ్ ఇదే అవుద్ది గైస్. అందుకని ఇంకా లేట్ చేయకుండా ఏరియాని అయితే కొంచెం ఎక్స్పాండ్ చేద్దాం. ఏరియా ఎక్స్పాండ్ చేసిన అయ్యాక మళ్ళీ కలుద్దాం గైస్. ఎందుకులే తర్వాత చేసుకుందాం ఏరియా ఎక్స్పాండ్. ఇంకా బెడ్ చుట్టూ వాటర్ పోద్దామా? వద్దులే వద్దులే, పోసామనుకో ఏమైనా ఐటమ్స్ వస్తే ఈ చివరికి వచ్చేస్తాయి, మన చిరాకు వచ్చేస్తే. అందుకని ఇంక మనం డైరెక్ట్గా ఫస్ట్ బ్లాక్ని అయితే మైన్ చేయబోతున్నా. చీ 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 చీ, ఫస్ట్ ఫస్ట్ బ్లాక్ దరిద్రం వచ్చింది గైస్. మరి ఏమవుద్దో చూడాలి. వన్ లక్కీ బ్లాక్ నాకు అసలు తెలుపుతులే. ఫస్ట్ బ్లాక్ ఎంత దరిద్రమా, ఫస్ట్ బ్లాక్తోనే మనం చనిపోతున్నాం చూసుకోండి. ఇంకా నాకైతే చిరాకు వచ్చేస్తుంది గైస్ ఫస్ట్ బ్లాక్ చనిపోతున్నాను, అది ఫస్ట్ డే. సరే ఇంకేం చేయలేం మనం కూడా, రెస్ట్ అండ్ పీస్. ఈ వాటర్ని ఏం చేయాలి మనం? మన వాటర్ని ఫస్ట్ తీసేసుకుందాం. ఇంతగా ఇంతకని నేను వన్ లక్కీ బ్లాక్ ఆడను. Last episode, first episode, first కదా సెకండ్ ఎపిసోడ్ వన్ లక్కీ బ్లాక్ని ఫస్ట్ ఒక వాటర్ సోర్స్ తీసుకుని సైడ్ పెట్టేద్దాం. ఎక్కడ పెడదాం? సిట్ పెట్టి ఇప్పుడు ఆ వాటర్ సోర్స్ తీసుకో. అయిపోయింది, క్లియర్ అయిపోయింది వాటర్ అంతా. ఇంక ఇది మన దగ్గర ఉంచేసుకుందాం. ఇంకా మళ్ళీ పగలగొట్టేద్దాం. మంచిది రావాలి రే మంచిది. జంపింగ్, what the hell. మొన్న ఇక్కడికి వచ్చాక నేను దాంట్లో నా పని అయిపోయింది గైస్, ఇంకేం చేయలేం. ఇక్కడ ఫస్ట్ వాటర్ పోసేసి ఈ బ్లాక్ని బ్రేక్ చేద్దాం. ఈ బ్లాక్ బ్లాక్స్ ఏంటో కూడా నాకు నేమ్ తెలీదు. చేత్తో పగలు కొడుతున్నా వచ్చేస్తున్నాయి. మరి ఇదంతా కొంచెం క్లియర్ చేసిన తర్వాత అయితే కలుద్దాం గాయస్. గాయస్ కొంచెం ఏరియా అయితే క్లియర్ చేసుకుందాం. ఇప్పుడు మన దగ్గర టూ చెస్ట్లు ఉన్నాయి, ఆ టూ చెస్ట్ని పెట్టేద్దాం. ఇదేంటి వేస్ట్ ఐటమ్స్ అన్నీ కింద బెస్ట్ ఐటమ్స్ అన్నీ దీంట్లో పెడదాం. వేస్ట్ ఏమీ లేవులే కానీ అన్నీ పెట్టేద్దాం దీంట్లోనే. ఒక కొత్త టైప్ ఆఫ్ టీఎన్టీస్ వచ్చినాయి గాయస్, కానీ అవి యూస్ చేసేసాం. మళ్ళీ వస్తే చూపెడతాం, లేకపోతే ఇంకేం చేయలేం గాయస్ మనం కూడా. ఇంకా రైల్స్ అని బాబోయ్, ఊలని బాబోయ్ ఎన్నో ఉన్నాయి మన దగ్గర. అసలు చెత్త అంతా మన దగ్గర ఉంది. ఒక్క పికాక్స్ రావటం లేదు గాయస్, ఎన్ని వచ్చినాయి కానీ అసలు ఒక్క పికాక్స్ అంటే ఒక్క పికాక్స్ రావటం లేదు.
ఇంకేం చేయలేం మనం కూడా. ఇన్ని ఐటమ్సా? ఇంకోటి చేసుకుందాం. ఎన్చాంటెడ్ బాటిల్స్ తీసుకుని పగలగొట్టేద్దామా. తరువాత యాడ్స్ పైన పెట్టుకుందాం, ఇది పైన పెట్టుకుందాం. ఏంటో తెలియదు, అది ఎలా యూజ్ చేయాలో తెలుస్తులే. రెడ్ స్టోన్ బ్లాక్స్ పెట్టేద్దాం, స్టోన్ పెట్టేద్దాం, ఎమరాల్డ్ పెట్టేద్దాం, లాపీస్ పెట్టేద్దాం, డైమండ్ పెట్టేద్దాం, కోల్ పెట్టేద్దాం, గోల్డ్ పెట్టేద్దాం, నెదరైట్ గోల్డ్ పెట్టేద్దాం, ఇంకా ఐరన్ ఓర్ పెట్టేద్దాం. అయిపోయింది అంత. కొంచెం ఎక్స్పాండ్ చేసుకున్నాను అన్నాను కదా. ఇంకోటి గైస్ షీప్స్ అయితే వచ్చినాయి. అసలు నేను ఎంత కింద ఆడాను నాకే తెలియదు గైస్. హలో షీప్, ఎట్టేద్దాం, ఇది ఎట్టేద్దాం. ఇంకా స్లాబ్స్ ఎట్టేయాలి. నేమ్ ట్యాగ్ అక్కర్లే, స్లాబ్స్ అక్కర్లే, గ్లో స్టోన్ డస్ట్ అక్కర్లే. ఇంకంతేనా? హెచ్పి బాటిల్స్ పగలగొట్టేద్దాం గైస్. ఏదైతే అది అయింది. H P, I want H P, H P bottles నాకు కన్ఫామ్గా ట్వంటీ టూ అయినా రావాలి గైస్. హెచ్పి లేకపోతే హెచ్పి బాటిల్స్ వేస్ట్ అనేస్తాను guys. Twenty four twenty two just stack ఇంతేనా? డ్రాగన్ హెచ్పి చూస్తే మనకి సిక్స్టీ నైన్ అయిపోతుంది డ్రాగన్ హెచ్పి. మనకి అది ఇస్తే ఎంత బాగుంటుంది గైస్. ఏంటంటే ఎండ్ పోర్టల్ ఫర్ ఏమో అవి పెట్టేసి అండ్ అయ్యో ఎండర్ పెట్టేసి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఫస్ట్ టైం మనం ender dragon అయితే కిల్ చేసేస్తాం. అప్పుడు మనకి మంచి ఆర్మర్ రావాలి. What the hell ఏమవుతుంది గాయ్స్? ఏం ఎఫెక్ట్ ఇది? ఏదో కొత్త ఎఫెక్ట్, నాకు కూడా తెలియదు దీని పేరు, ఫస్ట్ టైం అంటాం. అయ్యే దేవుడా, what the hell, what the hell and heaven. నాకు ఫుడ్ తింటాక లేకపోతే కలర్ షీప్, కలర్ షీప్లు వస్తాయా? కలర్ షీప్లు చవ్ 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 బ్రోకెన్ బ్రేక్ చేయి. ఆర్మర్, చైన్ మీల్ ఆర్మర్ ఏం చేసుకోను? ఛీ, గజ్జల సౌండ్ వద్దు ఇప్పుడు నడిచినప్పుడల్లా. ఇదో చిరాకు. ఏంద్రా సత్యరేమని స్పాన్ అయిందేంటి? ఏహే, ఫుట్ స్టెప్స్ స్పాన్ అవుతుందంట్రా నాయనా నాయనా.
Suffocated by Wala. What the hell and heaven. ఇక్కడ ఈ ఏరియా అంతా క్లియర్ చేసిన తర్వాత అయితే కలుద్దాం గాయస్. ఇది చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది నాకు ఇప్పుడు గాయస్. ఏరియాని క్లియర్ చేసిన తర్వాత ఒక పెద్ద ట్విస్ట్ గాయస్, ఒక బ్లాక్ని పగల కొట్టి వచ్చింది గాయస్. అప్పుడు రికార్డింగ్లో లేదు గాయస్, ఇంకేం చేయలేకపోతున్నాం మనం కూడా, ఇంకేం చేయలేం. మనకు ఓపీ ఆర్మర్ వచ్చి, ఓపీ ఇవన్నీ వచ్చినాయి, షవల్ ఇవన్నీ వచ్చి, స్వాట్ అయితే mass. First time guys ఎండు ఎండుకు వస్తాం, అది సర్వైవల్లో ఏమవుద్దో తెలియదు గాయస్. అయ్య బాబోయ్, ender dragon వస్తుంది రే. ఆహా, రావటం దగ్గర ఉందో కలర్ మారిపోయింది అనుకోకండి గాయస్. ఇది మొబైల్ చైన్ మీల్ ఆర్మర్ ఎంతకైనా వేసుకోండి నేను. అమ్మ నాకు మంచి ఆర్మర్ రావాలి, నాకు మంచి ఆర్మర్ వచ్చిన తర్వాత వెళ్దాం గాయస్. ఏ వేస్ట్ ఆర్మర్తో నేను ఉండలేకపోతున్నాను. సరే గాయస్, బ్లాక్స్ పగలగొట్టిన తర్వాత ఇంకా ఎండర్ ender dragon అయితే సగం కిల్ చేసేసా. అబ్బా మంచి ఫైన్ సీట్ మిస్ అయిపోయారు గైస్ మీరు. ఛీ, ఎంత మంచి ఫైన్ సీట్ అంటే ఇది, అంత మంచి ఫై fight seat scene fight scene నాకు ఇంగ్లీష్ రాదండి, కానీ హెల్త్ లాస్ట్ దాకా పోయాక కలుద్దాం గాయస్. గాయస్ ఎన్నిసార్లు చచ్చిన తర్వాత ఇప్పటికైతే మనకి దీన్ని అప్పుడే చూసారా దీన్ని అటాక్ పవర్ ఎంత ఉందో ఇందాకడే చూసుంటారులే. ఇప్పుడు కన్ఫర్మ్గా డ్రాగన్ హెచ్పి సిక్స్టీ నైన్ అవ్వాలి, సిక్స్టీ నైన్ అవ్వాలి ప్లీజ్. నేను అప్పుడు దాకా పైకి చూస్తాను. ఎండర్ మ్యాన్లో గాయస్ ఇందాక నుంచి డ్రాగన్ హెచ్పి కలెక్ట్ చేసుకోవాలి ఫాస్ట్గా వెళ్ళి. ఏంటి ఫార్టీ త్రీయా డ్రాగన్ హెచ్పి ఏంటి గాయస్, ఓన్లీ ఫార్టీ త్రీ వచ్చింది, ఇంకెక్కడ కూడా లేదు హెచ్పి. ఇంకో వరల్డ్కి వెళ్ళిపోతాను నేను. మైన్ క్రాఫ్ట్ బెటా గాయస్ నేను చూడాలి గాయస్ ఇవన్నీ, ఎందుకంటే ఏమే యూట్యూబర్ ఫస్ట్ టైం నేను మైన్ క్రాఫ్ట్ని కంప్లీట్ చేశాను, అందుకని చూడాలి. సరే ఇంకా ఇవన్నీ మీకు ఫాస్ట్ మోషన్ పెట్టేస్తాను గాయస్. అది ఇంకా వెళ్ళలేదు, అందుకని స్కిప్ చేసేసిన. That's for guys, thanks for watching. I will see in the next one. A sixty.